నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడిన ఉద్యమకారులకు రూపాయలు 10,000 చొప్పున నెలవారీగా పెన్షన్ ఇవ్వాలని తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ చైర్మన్ జిలుకర రవికుమార్ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ రాష్ట్ర సదస్సు జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ కీలక పాత్ర పోషించిందని గుర్తు చేశారు. ప్రతి ఉద్యమకారుడికి 250 చదరపు గజాల ఇంటి స్థలం కేటాయించాలని, ఇంటి నిర్మాణానికి రూపాయలు 12 లక్షల ఆర్థిక సాయం చేయాలని కోరారు. 2023 సెప్టెంబర్ 17న జరిగిన తుక్కుగూడ కాంగ్రెస్ విజయభేరి సభలో సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని కోరారు.
గౌరవనీయులు మాన్యశ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నేను శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఒక విన్నపం చేస్తున్నాను. ఈ ప్రభుత్వం ప్రజల ద్వారా, ప్రజల పరిపాలన ద్వారా ఏర్పడ్డ ప్రభుత్వంగా మేము భావిస్తూ ఉంటున్నాము. అంటే ఈ ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు కావస్తున్నా క్రమక్రమంగా మీరు చేస్తున్న సంక్షేమాలు మేము హర్షిస్తూ ఈ తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ డిమాండ్లను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము సఫలం చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉంటున్నాం. అంటే వచ్చే మాసము అక్టోబర్ మాసంలో మీరు చేస్తున్న సంక్షేమ ఫలాలతో పాటు ఈ తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ డిమాండ్లను కూడా మీరు నెరవేర్చాలని మీ యొక్క దృష్టికి తీసుకువస్తూ ఉంటున్నాం. సర్వం కోల్పోయినాము ఈ తెలంగాణ ఉద్యమంలో. సంఘాలతో పాటు, కుటుంబాలతో పాటు ఆర్థికంగా అనేకమైన విషయాలలో సర్వం కోల్పోయి నా తెలంగాణ కోటి రతనాల వీణాన్ని మేము భావించి ఆ తెలంగాణ రావడమే ఆకాంక్ష నెరవేర్చబడి అనేకమైన ఉద్యమంలో కొనసాగించిన దైవజనులుగా, సేవకులుగా, సేవకురాలుగా, అంటే ఈ యొక్క తెలంగాణలో అప్పుడున్న 500 చిల్లల మండలాలు ఏకంగా కలిసి బహుశ్రేష్టకరమైన ప్రార్థనలు ఏర్పాటు చేశాం. దేవుని మహాకృప, దేవుని యొక్క చిత్తము, దేవుని ఉద్దేశము 2014 ఫిబ్రవరి 18, ఫిబ్రవరి 20న తెలంగాణ రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. ఆ ప్రకటనలో మేము కూడా ఒక సైనికులుగా ఉన్నాం, మేము కూడా ఒక పాత్రగా ఉన్నాం. దయచేసి ఈ ప్రభుత్వానికి మరొకసారి విన్నపం ఏంటంటే మా యొక్క కోరికలను, మా యొక్క డిమాండ్లను మీరు నెరవేర్చవలసిందిగా, మీరు ఇచ్చిన సంక్షేమ పథకాలలో క్రిస్టియన్ జేఏసీని కూడా మీరు చేర్చవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉంటున్నాం. మీరు ఒక నెల టైం తీసుకుంటారా, 2 నెలలు టైం తీసుకుంటారా, కానీ మాకు కావలసిన ఈ 250 గజాలతో పాటు దాని నిర్మాణానికి కావాల్సిన 12 లక్షల రూపాయలు, మా సేవకులు అంటే క్రిస్టియన్ జేఏసీలో పాల్గొన్న, ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రతి నెల 10,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ డిమాండ్ చేస్తుంది. జై తెలంగాణ, జై తెలంగాణ.
సరే తీగ మరి.
సార్, మేడం, అటే కొంచెం మైక్ పైకి.
ఈ దినము ధన్యకరమైన దినముగా మేము భావిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ద్వారా అప్పీల్ చేస్తున్నాము. ప్రత్యేకంగా ఈ తెలంగాణ పోరాటం గురించి, తెలంగాణ ఆకాంక్ష గురించి జరుగుతున్న ఉద్యమంలో జేఏసీ అన్నిటితోనే క్రిస్టియన్ జేఏసీ ఏర్పాటు చేయబడి, అదేవిధంగా చలో అసెంబ్లీ, అనేకమైన కార్యక్రమాలు, అంటే జేఏసీ ద్వారా పిలుపునిచ్చిన 10లో, అంటే ఉద్యమం జరిగిన సమయంలో అన్నిటిలో ఈ క్రిస్టియన్ జేఏసీ పాత్ర ఎంతో కీలకంగా ఉందని మీకు తెలియజేస్తూ ఉంటున్నాం. గడిచిన 10 సంవత్సరాల ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక మా క్రిస్టియన్స్ లో కానీ జేఏసీలో కానీ ఈ 4 కోట్ల జన సమూహంలో ఆశలు నెరవేరుస్తామని ఎంతో మంది ఆశించాము. కానీ గడిచిన 10 సంవత్సరంలో ఏమి కాలేకపోయినప్పటికీ ఈ తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ సేవకులు, సేవకురాలు అందరూ కలిసి ప్రార్థన చేసినాము. ఏదో ఒకటి మాకు మేలు జరగాలి, మేము చేసిన పోరాటానికి ప్రతిఫలం రావాలి, మా ఆశలు నెరవేర్చాలి, మా ఆకాంక్షలు నెరవేర్చాలి. ఈ తెలంగాణ పోరాటం కోసం 1200 విద్యార్థులు ప్రాణ బలిదానాలు చేసి మా తెలంగాణ మాకు కావాలని ఎంతో పోరాటం చేసిన ఉద్యమంకు మేము కూడా సైతం అంటే మా సమస్తాన్ని కూడా రోడ్డు మీదకి వెల్లడిపరిచి కొనసాగించినాం. కానీ 10 సంవత్సరాలు.